రైతు మిత్రులందరికీ నమస్కారం. kisanTelugu యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం అండి. వరి నాటే ముందు గణాలకు gaddhimandhu అయితే స్ప్రే చేస్తూ ఉంటాం కదా. ప్రతిసారి మేము కూడా gaddhimandhu అయితే స్ప్రే చేస్తూ ఉంటాము. పరనెక్స్ కానీ మిల్క్ వెట్ కానీ ఇంకేదైనా gaddhimandhu అలాంటివి తెచ్చి స్ప్రే చేస్తూ ఉంటాము. అది ఒకటి రెండు నెలల్లో లేదా ఒక ఇరవై ముప్పై రోజుల్లో మళ్ళీ పచ్చగా వచ్చేస్తాయి అనమాట గెనాలన్నీ. అలాగే గెనాలు కూడా గడ్డి వచ్చి వరిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి, వరి లోపలికి వస్తూ ఉంటాయి. ఒక్కోసారి కొయ్యాల్సి ఉంటుంది, లేకుంటే కొయ్యి కొయ్యలేని పరిస్థితుల్లో గడ్డి ఎక్కువైపోయి మనం గెనాల మీద నడవలేని పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. ఇలాగా ప్రతిసారి జరుగుతూ ఉంది. అయితే ఈసారి ఏం చేసామంటే gaddhimandhu మార్చామన్నమాట. ఈ ప్రతిసారి కొట్టే ఈ మిల్క్ వెట్, రౌండ్ అప్ అవి కాకుండా కొత్తగా noweed అనే gaddhimandhu అయితే వచ్చిందండి మార్కెట్ లోకి. ఇది dhanuka కంపెనీకి చెందిందనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, glyphosate అనే కెమికల్ దీంట్లో నలభై ఒక్క పర్సెంట్ ఉంటుంది. దీనివల్ల గడ్డి తొందరగా చనిపోతుంది. అదే విధంగా అన్ని రకాల గడ్డి జాతులు అయితే నశించిపోతున్నాయండి. మేము అదే విధంగా ఇప్పటికీ వరి నాటి దాదాపుగా నెల పది రోజుల పైనే అవుతుంది. ఇప్పటి వరకు అయితే గెనాల దగ్గర గడ్డి అయితే రాలేదు. అక్కడక్కడ తొంగ తప్ప ఇంకేవి పచ్చగా లేదనమాట. అన్ని రకాల గడ్డి జాతులు అయితే నశించిపోయాయి. అలాగే ఈ మందు పంట వేసిన పొలాల్లో అయితే అస్సలు వాడకూడదు అనమాట. ఏ పంట మీద పడితే ఖచ్చితంగా అది చనిపోవడం జరుగుతుంది. ఈ dhanuka గడ్డి మందును మనం నిమ్మ చెట్టల్లో, అలాగే మామిడి, బత్తాయి వంటి తోటల్లో గడ్డిని నిర్మూలించుకునేందుకు వాడుకోవచ్చు అనమాట. ఇకపోతే దీని మోతాదు వచ్చేసి ట్యాంక్ అంటే ఒక స్ప్రే చేయడానికి మనం పవర్ స్ప్రే వాడతాం కదా, ఒక ట్యాంకీకి వచ్చేసి అరవై ఐదు నుంచి డెబ్బై ఎంఎల్ అయితే వేసుకోవాలి. వీలుంటే ఈ గడ్డి మందులో ఒక టిప్పు లాగా అనుకోండి, మనకు అందుబాటులో యూరియా కనుక ఉన్నట్లయితే లీటర్కి ఒక కేజీ లేదా రెండు కేజీలు యూరియా నీళ్ళలో కలిపించి నీళ్ళలో కలుపుకొని ఈ ఈ మందుతో పాటు ట్యాంకీలో అలాగే మిక్స్ చేసేసుకుంటే ఒక రెండు కేజీలు అనుకోండి, రెండు కేజీలని ఎన్ని ట్యాంకులకు వేసుకుంటామో దాన్ని బట్టి మనం ఒక బుడ్డి వేసేసుకుంటే గడ్డి ఇంకా బాగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు గడ్డి గణాల మీద అయితే గడ్డి అసలు లేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, మేము కూడా యూరియా కలిపి వేసాము, చాలా బాగా పనిచేస్తుంది. మన రైతులకు వచ్చేసి gaddhimandhu పొద్దుగులు మనం కొడతానే ఉంటాము గణాలకు కానీ మామిడి చెట్లలో, నిమ్మ చెట్లలో అయితే గడ్డి ఒక నెల కల్లా మళ్ళీ పచ్చగా అయిపోతూ ఉంటుంది. వర్షం పడంగానే మళ్ళీ వస్తుంది. ఈ noweed వాడ వాడిన తర్వాత చాలా వరకు మనకి గడ్డి అక్కడా లేదనమాట. గెనాలు బ్రహ్మాండంగా ఉన్నాయి నడవడానికి కానీ దేనికైనా కానీ గెనాల్లో అసలు గడ్డే లేదు. ఇక నుంచి నోవీడే వాడదామని అనుకుంటా ఉన్నాం. మీరు ఎప్పుడైనా ఈ నోవీడ్ను noweed అనే gaddhimandhuను వాడారా? వాడితే ఎలా పనిచేస్తుంది అనేది కామెంట్లో రాయండి. ఒకవేళ యూరియా వేసారా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి, నేను తెలుసుకుంటాను. నాకు కొత్త కదా, ఈసారి వేసాం మేము యూరియా అనేది. ప్రతిసారి టూ ఫోర్టీ వేస్తూ ఉంటాము. ఇదండి ఈ noweed గురించి. మీకు దీని గురించి ఏమైనా సమాచారం తెలిస్తే కామెంట్లో రాయండి, నేను కూడా తెలుసుకుంటాను, అందరికీ తెలుస్తుంది. ఈ మందు వచ్చేసి ఒక లీటరు నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల ఎనభై వరకు ఉంటది. ఈ మందు మీరు ఇదివరకే వాడి ఉంటే ఒకవేళ వాడితే ఎలా పనిచేస్తుంది అనేది కామెంట్లో రాయండి. మిగతా రైతులు కూడా దీని గురించి తెలుసుకుంటారు. దీని పనితీరు మనకి అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడవచ్చు. మళ్ళీ వచ్చే వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you, bye bye.